తమ వ్యవసాయ భూమిలోకి తమను రానివ్వడం లేదంటూ పిఠాపురం మండలం ఎఫ్కే పాలెం గ్రామానికి చెందిన ఓ దళిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఎఫ్కే పాలెం గ్రామంలో రోడ్డు పక్కన ఉన్న ఇరవై సెంట్ల భూమిని రవ్వ వెంకటరమణ, కొత్తవేల మేరీ, ఆమె తమ్ముడు ఇద్దరు కలిసి భూమిని కొనుగోలు చేశారని, దీనిపై అధికార పార్టీకి చెందిన నాయకుడు బంకు శివ అనే వ్యక్తి గతంలో భూమి అమ్మేసిన వ్యక్తులతో కలిసి వాళ్ళని భూమిలోకి పంపి దౌర్జన్యం చేయిస్తున్నారని మేరీ అనే మహిళ ఆరోపించారు. ఈ విషయంపై పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేశారు. దళితులకు ఎటువంటి అన్యాయం జరిగినా బహుజన సమాజ్ పార్టీ అండగా ఉంటుందని బీఎస్పీ నాయకులు కండవల్లి లోవరాజు పేర్కొన్నారు. అధికార పార్టీకి చెందిన నాయకులు ఇలా చేయడం దారుణమని వారు ఖండించారు. బాధితులకు అండగా ఉంటూ పవన్ కళ్యాణ్ వారికి న్యాయం చేయాలని కోరారు.
కొత్తిమీర మేరీ అండి. మా తమ్ముడు నేను పందలపాకలో ఇరవై సెంట్లు భూమి కొనుక్కున్నామండి. మా కొనుక్కున్న భూమిలోకి ఇంకొకరు అమ్మినట్టే అమ్మి వచ్చి మళ్ళీ మాకు అమ్మేసి మాకు అమ్మిన తాళంలో డిమాండ్ చేసి డబ్బులు ఇమ్మని అడుగుతున్నారు. అడుగుతా కనుక మళ్ళీ పొద్దున్న లెగిసి ఇవాళ దమ్ము చేసేసి పారపని చేసేసారండి. ఆయన వెనకాల ఎవరో బొంకు శివగారు ఉన్నారంటండి. ఆయన అంతా చేస్తున్నాడండి. తర్వాత ఏమో పవన్ కళ్యాణ్ గారు అన్ని పక్కన ఉంటాడని బలం చూసుకుని వాడుతున్నారండి ఆయన్ని. తర్వాత కనుక ఆయన అయితే అలాగైతే ఒప్పుకోడండి. లేబరాన్ని మరీ దారుణంగా చేస్తున్నారండి ఇలా బొంకు శివగారు అన్న వాళ్ళు. మాకైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు అలాగే చేయరండి, మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నామండి. మరి దీన్ని బట్టి మీరు ఏం చేస్తారో మీ ఇష్టమని పవన్ కళ్యాణ్ గారు. మరి కంప్లైంట్ ఇచ్చామండి. ఆ కంప్లైంట్ మీద సరైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. కందరాడ భూమి ఒక ఇరవై సెంట్ల భూమి మా దళితురాలైన మహిళ మేరీ ఒక ఇరవై సెంట్ల భూమి వాళ్ళ తమ్ముడు ఇద్దరు కొనుక్కోవడం జరిగిందట. ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు ఈ భూమిని ఆలదని చెప్పేసి కొంతమందిని ఉసిగలుపుతూ ఉన్నారు. ఈ ఇరవై సెంట్ల భూమి నేను ఇప్పుడు చూడడం జరిగింది. ఇరవై సెంట్ల భూమి డాక్యుమెంట్ పూర్వకంగా ఈవిడికే మేరీది అని చెప్పేసి రికార్డు ప్రకారంగా ఉంది. కానీ ఈ రికార్డును కూడా కాదని ఎవరైతే శివ బొంకు శివ అన్నాడో కొంతమందిని ఎగదోసి, మరి అతనికి అంత సులకానందం ఏంటో నాకు ఏం అర్థమవుతలేదు, కానీ ఏదైనా చేతనైతే కూర్చోబెట్టి మాట్లాడాలి. కానీ ఇలా గొడవలకు పంపించి ఒక దళిత మహిళ మీద నీ ఇష్టం వచ్చినట్టు నువ్వెవరితవే కొన్నాకే, నువ్వు అసలు భూమి కొనేదానివా, ఈ మాటలు నువ్వు చెప్పించడం అది కరెక్ట్ కాదు. దీన్ని చూస్తా ఊరుకోదు బహుజన సమాజ్ పార్టీ. ఏదన్నా ఉంటే రా మాట్లాడదాం, అంతేగాని ఒక దళిత మహిళను పట్టుకుని నువ్వు ఎవరెవరినో పంపించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం అది ఊరుకుండే పరిస్థితి లేదు. బహుజన సమాజ్ పార్టీ చూస్తా ఊరుకోదు. ఒకటి చెప్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు విలువ తీసేకండి మీరు పవన్ కళ్యాణ్ పక్కన ఉండి, అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారు మాకు తెలుసు, మేము వెళ్తాం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి.
ఇవాళ కొత్త కొత్తగా చేరిపోయి మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు దళితుల్ని బీసీలని వీళ్ళందరినీ ఏకం చేసి ఎడదీసి తందాం అనుకుంటున్నారేమో కానీ బహుజన సమాజ్ పార్టీ చూస్తా ఊరుకోదు. మీకు ఏదన్నా చేతనైతే వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి ఇదేమన్నా క్లియర్ చేయాలి తప్ప వాళ్ళ మీద గొడవలు పెంచమని చెప్పేసి మీరు కంకణం కట్టుకుంటే మాత్రం బహుజన సమాజ్ పార్టీ ముందుకు వస్తుందని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.